తన తండ్రి దక్ష ప్రజాపతి తలపెట్టిన యజ్ఞానికి పిలవకపోయినా శివుని భార్య దాక్షాయణి వెళ్తుంది. అక్కడ కూతుర్ని దుర్భాషలాడి మాటలతో బాధపెట్టి అవమానిస్తాడు దక్షుడు. అవమానాన్ని తట్టుకోలేక తిరిగి వెళ్ళలేక ఆత్మాహుతి చేసుకుంటుంది దాక్షాయణి. యుగాలు మారినా అవమానించడాలు మాత్రం పోలేదు. చాలా మంది తెలుసో తెలియకో ఎదుటివారిని మాటలతో చేతలతో నమ్మక ద్రోహం చేసి బాధ పెడుతూనే ఉంటారు. కానీ శాశ్వత ప్రభావం వాళ్ళ మీద ఉంటుందని తెలుసుకోకుండా మంచి హృదయం ఉన్న వ్యక్తులని బాధ పెడుతూ ఉంటారు. కానీ వాళ్ళ నిశ్శబ్దం దయ అంగీకరించినట్లే అనిపించవచ్చు. కానీ వారి విశ్వాసం కోల్పోయినందుకు లోతుగా దుఃఖిస్తూ ఉంటారు. వారి నిశ్శబ్ద బలం ద్రోహం నుండి పొందిన గుండె నొప్పిని కూడా కప్పివేస్తుంది. ఒక నమ్మకం కొన్ని వేల ముక్కలాగా ఛిద్రమైపోతుంది. ఎదుటి వారిని సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ పెట్టే హక్కు మనకు లేదు.